meena గారు ఇప్పుడు ఎందుకు ఇలా పోస్ట్ చేసింది? అది చూసిన వారు meena గారి నవ్వు వెనకాల ఇంత పెయిన్ ఉందా అని షాక్ అవుతున్నారు. యాక్చువల్ గా టూ థౌజండ్ ట్వంటీ టూలో తన హస్బెండ్ విద్యాసాగర్ గారు కొన్ని హెల్త్ రీజన్స్ వల్ల చనిపోయిన విషయం తెలిసిందే. అప్పటి నుండి meena గారు పాపతో కలిసి ఒంటరిగానే ఉంటున్నారు. ఆ టైంలో చాలా డిప్రెషన్ లోకి కూడా వెళ్లారు. ఇప్పుడిప్పుడే దాని నుండి బయటపడడానికి ఫ్రెండ్స్ తో కలవడం, షోస్ చేయడం లాంటివి చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు ఆ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో పంచుకుంటున్నారు. కానీ కొంతమంది మాత్రం తన నవ్వును చూసి పర్సనల్ గా కమెంట్స్ చేయడం మొదలు పెట్టారు. మేడం హ్యాపీగా ఉన్నట్టున్నారు సింగిల్ గా అంటూ నెగటివ్ కమెంట్స్ పెట్టడం స్టార్ట్ చేశారు. అది చూసిన meena గారు బాధతో ఇలా పోస్ట్ చేశారు. లోపల ఎంత స్ట్రగల్ అవుతున్నానో, ఆ పెయిన్ ఎలా ఉందో నాకు మాత్రమే తెలుసు. దానిని చిరునవ్వుతో ఓవర్కమ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. Haters are gonna be haters, foolers are gonna be fools అని తన బాధని, డిప్రెషన్ ని నవ్వుతో జయించడానికి ట్రై చేస్తున్నా అంటూ పోస్ట్ చేశారు. ఇది చూసిన ఫ్యాన్స్ అండ్ వెల్ విషర్స్ అలాంటి వాళ్ళని పట్టించుకోకండి madam, be healthy, be happy అని కమెంట్స్ పెడుతున్నారు. అలాగే వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.